అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై బైఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే ఈ వీడియోలో మనం శుక్రవారం రోజు గెలిచేవి ఓడేవి ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాం సో ఇక్కడ ముందుగా మనం వచ్చేసరికి శుక్రవారం రోజు తారీఖు అనేది చూసుకుంటే కనుక ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై సంవత్సరం అండి ఈ వీడియోలో వచ్చేసరికి మనం నక్షత్రం పరంగా జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి చెబుతాము అలాగే మనం వచ్చేసరికి మన కోళ్ళని ఏ దుక్కున వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం అనేది విజయం అనేది వచ్చిద్దో కూడా ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను సో ఇక్కడ మనం వచ్చేసరికి ముందుగా నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి శుక్రవారం రోజు రెండు నక్షత్రాలు అయితే ఉంటాయి ముందుగా మొదటి నక్షత్రం అనేది చూసుకుంటే కనుక రోహిణి నక్షత్రం అండి ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి నెమలనేది ఎర్ర మైల నల్ల మైలాల మీద విజయం సాధించింది కాక అనేది కోడి డాగ ఎరుపుని మించిన కోడి మీద విజయం సాధించింది పెంగళ అనేది ఎర్రగోడు డాగ అలాగే మన కోడి మీద అయితే విజయం అనేది సాధించిద్దండి ఇవ్వండి రోహిణీ నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఇంకా రెండో నక్షత్రం అనేది చూసుకుంటే కనుక మృగశీర నక్షత్రం ఇది అనేది ఏంటంటే రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత నుంచి అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే గనక మనకు వచ్చేసరికి అనేది నమలి అలాగే డాగ్ అనేది ఏంటంటే మనకి పసింగల కాకి మీద విజయం సాధించింది పెంగళ అనేది కాకి మీద విజయం సాధించిద్ది కాక్ అనేది డాగ్ మీద విజయం సాధించింది ఇటుక డాగ్ వచ్చేసరికి రసంగి మీద విజయం సాధించిద్ది ఇవండి మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి అలాగే మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనకి శుక్రవారం రోజు రెండు నక్షత్రాలు నడిస్తే ఒకటి రోహిణి నక్షత్రం ఇంకోటి మృగశీర నక్షత్రం ఈ రెండు నక్షత్రాలు అనేవి మనకి శుక్రవారం రోజు అయితే నడుస్తూ ఉంటాయండి మనకు వచ్చేసరికి సో ఇంకా మనం వచ్చేసరికి జాములు ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలిజాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి పచ్చగాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగళ కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జామ్లో వచ్చేసరికి ఇంకా రెండో జామ్ అండి ఇది వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టికాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నెలబొట్ల సేతువ నెమలి సేతువ నెల నెమలి డాగ కాకి డాగ నెమలిపింగల ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడి పూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులకి అనేవి ఓడిపోతాయండి తర్వాత మన వచ్చేసరికి మనకి మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడికి వెంగళం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పొల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జామ్లో చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెన్నె కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులుకైతే ఓడిపోతాయి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే నాలుగో జాము ఇది వచ్చేసరికి మనకేంటంటే ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే కాకిడాగ కాకి డాగ పర్ల గట్టి కాకి ఎర్ర మైల ఎర్ర అబ్రాసు డాగ గంధబొట్ల పెట్టమారు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి మేళ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జామ్లో చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ జామ్ వచ్చేసరికి వెన్నెల పందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి మనకి ఈ జామ్ అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఇంకా దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుకి నెమలి పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే తెల్ల నెమలి తెల్ల సేతువ పాల అబ్బ్రాసు నెమల పింగళ రసంగి నెమలపింగల అబ్బ్రాసు నెమలి పూల గోడు డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడి డాగ కోడి మేల కోడికరవి నల్లబొట్ల కోడి సేతువ కోడి పింగళ కోడి పచ్చకాకి ఇవన్నీ ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి చెప్పేవన్నీ రాత్రి కూడా పొందాలండి ఈ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆరో జాము ఈ జాము అనేది మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట అలాగే దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి రసం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి కోడి మేళ కోడి ప కోడి పసుపు అబ్బరాసు కోడి మిరప పన్ను డాగ కోడి నెమలి కక్కరాయి కోడి ఎర్ర కక్కరాయి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కట్టు కాకి నల్లకట్టు అబ్బ్రాసు నెమలి అబ్బ్రాసు బాగా పసింగల కా కాకులు అలాగే కాకి డాగలు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి మనకేంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏందంటే ముసుకి కాకి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పసింగల కాకి నల్లకట్టు అబ్రాజు నెమలి అబ్రాసు కోడి నెమలి పచ్చకాకి నెమలి కోడి కాకి కట్టు కాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ మిరపండు డాగ ఎర్రపూల ఎర్రబొట్ల సేతువ కోడి డాగ కోడి పింగల ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇవి వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ చెప్పబోయే జామే ఆఖరి జాము ఎనిమిదోది ఇంకా రాత్రిపూట పందేలా కూడా అదే ఆఖరి అండి మనకు వచ్చేసరికి ఈ జామ అనేది మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి కాకిడాక పచ్చకాకి గౌడు పిక్కల కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ నెక్స్ట్ నెమల పింగల పర్లా నెమలి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇవనేవి ఇంక ఇక్కడతో అయిపోయింది ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రివి ఇంతటితోనే లాస్ట్ అండి ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుందాం దిక్కు అనేది ఏంటంటే మనకి మన కోళ్ళని వచ్చేసరికి పడమర దిక్కు నుంచి వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసేసరికి విజయం సాధిస్తానికి ఎక్కువగా ఉండిద్ది అలాగే కాకుండా తూర్పు నుంచి వదిలితే మనకి విజయం అనేది అందకైతే రాదు మనకు వచ్చేసరికి సో ఇదండి దిక్కు అనేది పడమర దిక్కు అయితే వదులుకోండి మన కోళ్ళని వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి శుక్రవారం రోజు గెలిచేవి ఓడేవి ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే మన కోళ్ళ మిత్రులందరికీ ఈ వీడియోని అనేది తప్పకుండా షేర్ అనేది చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మీరు వచ్చేసరికి